హాయ్ చెప్పు, హాయ్ చెప్పినది. హాయ్. ఎందుకు ఏడుస్తున్నావు షైనీ? ఏడు ఏడు. ఓకేనా? మమ్మీ వాళ్ళ ఇంటికి పోదామా? మమ్మీ వాళ్ళ ఇంటికి పోదామా? ఓకే పోదాం. అదేనా మమ్మీ వాళ్ళ ఇల్లు? పోదామా? మమ్మీ వాళ్ళ ఇంటికి పోదామా? ఓకే పోదాం పా పా.
Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. షైనీ ఏడుస్తుందని మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సో మాకు ఇంటి ముందర కొద్దిగా ప్లేస్ తక్కువ ఉండడం వల్ల ఆడుకోవడానికి అంత ఫ్రీగా ఉండదు. సో కంజెస్టెడ్గా ఉంటుంది అనమాట. సో అందుకని
ఏం చేస్తున్నావు? ఏ
ఏ గడియల షైనీ ఏబిసిడి నేర్చుకోవడం స్టార్ట్ చేస్తుందో అప్పటి నుంచి ఏది కనిపించినా ఎక్కడ వెళ్ళినా ఏబిసిడి అని మాత్రం చెప్తూనే ఉంటుంది. లాస్ట్ మంత్ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, అంటే మా అన్నయ్య కొడుకుది అన్నప్రాసన ఉండే, అప్పుడు సూర్యాపేటకి వెళ్ళామన్నమాట. అప్పుడు వెళ్ళినప్పుడు ఈ పండు మిర్చి పచ్చడి రుబ్బిచ్చామన్నమాట. సో ఈ పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. మా సైడ్ అయితే దీన్ని పండు మిర్చి పచ్చడి, పండ్ల పచ్చడి అని అంటారు ఫ్రెండ్స్. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పచ్చడి అక్క వాళ్ళ కోసం మా కోసం అని చెప్పేసి రుబ్బిచ్చామన్నమాట. సో ఇది ఆ పచ్చడి అక్క వాళ్ళ ఇంట్లోనే ఉంది. సో నేను కొద్దిగా తీసుకెళ్దామని చెప్పేసి బాక్స్లోకి వేసుకుంటున్నాను అనమాట. ఈ పచ్చడి ఎలా పోపు పెట్టాలో చూద్దాము. పచ్చడికి కావాల్సినవి పోపు దినుసులు ఎండుమిర్చి, కరివేపాకు అండ్ ఎల్లిపాయలు అనమాట. సో నేను స్టవ్ ముట్టించుకొని కళాయి పెట్టుకొని సరిపడంత ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యేదాకా అయ్యాక నేను ముందుగానే కచ్చాపచ్చా దంచుకున్న ఎల్లిపాయలు వేసుకున్నా. ఇది ఎల్లిపాయలు ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా కచ్చాపచ్చగా దంచుకోవాలన్నమాట. సో ఈ దంచుకున్న ఎల్లిపాయల్ని ఆయిల్లో వేసేసి ఫ్రై చేయాలి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టు ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పోపు దినుసులు వేసుకోవాలి ఇప్పుడు. తర్వాతకి కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ కొద్దిగా ఆయిల్లో లైట్గా ఫ్రై అయిన తర్వాతకి ఒకసారి కలుపుకొని చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాతకి మరొకసారి కలుపుకొని ఇప్పుడు పక్కన పెట్టుకున్న పండు మిర్చి పచ్చడి అనేది ఆయిల్లో వేసుకోవాలి అన్నమాట.
ఇలా ఆయిల్లో అంతా పచ్చడి వేసుకున్న తర్వాతకి మొత్తం కలిసేటట్టు ఆయిల్ కలుపుకోవాలన్నమాట. వేడి చల్లారాక ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలోకి పచ్చడిని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. నేను మా పిల్లలకు ఈ పచ్చడికి లైట్గా నెయ్యి వేసి తినిపిస్తాను అనమాట. సో వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please friends like and share, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.